ఈరోజు టమాటాలతో మంచిగా టమాటా పచ్చడి చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి.
బాగా పండిన టమాటాలని శుభ్రంగా కడిగి ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకుని స్టవ్ మీద కడాయిని పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి టమాటా ముక్కలు, కొంచెం చింతపండు వేసి కలిపి మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించి చల్లారనివ్వాలి. చల్లారిన ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు టైము ఓపిక ఉంటే చక్కగా రోట్లో కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడి. ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు, రెండు స్పూన్ల వరకు కారం వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి కదా. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని నూనె వేడి చేసుకుని మెంతులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ పచ్చడిలోకి వేసేసి అలా కలిపి వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. లేదా దోశల్లోకైనా సరే అద్దిరిపోతుంది. మీకు నచ్చితే కొంచెం మెంతిపిండి, ఆవపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి ఏం వేయలేదు, అయినా సరే టేస్ట్ అద్దిరిపోయింది. ఈ రోజు నేను వేసుకున్న ఈ త్రీ పీస్ సెట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. ఈ డ్రెస్ ని నేను నా ఫ్రెండ్ దగ్గర ఇష్టంగా తీసుకున్నాను. తను ఒక YouTuber, simply Sirisha, Siris closet అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను ఈ డ్రెస్ ని తీసుకున్నాను. నాకు బ్రైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం, అందుకని ఈ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నా. ఫ్యాబ్రిక్ వచ్చేసి Roman shimmer, dupatta Chanderi with zari weaving వచ్చింది. చాలా చాలా బాగుంది. ప్యాంట్ ఇలా స్ట్రైట్ కట్ ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ వచ్చి టాప్ కి అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. డ్రెస్ క్వాలిటీ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. కళ్ళు మూసుకొని పర్చేస్ చేయొచ్చు. ఇంకా డీటెయిల్స్ కావాలంటే వీళ్ళ పేజ్ కి మెసేజ్ చేసేయండి. డ్రెస్ నచ్చితే లైక్ చేసి కాస్ట్ కోసం కామెంట్ చేసేయండి.